పీఎం కిసాన్ 17వ విడత నిధుల విడుదల తేదీ ఖరారైంది. ప్రధాని నరేంద్ర మోడీ వారణాసి వేదికగా జూన్ 18వ తేదీన ఈ సాయాన్ని విడుదల చేయనున్నారు. 9.3 కోట్ల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ చేయనున్నారు. ఈ విషయాన్ని అస్సోం సీఎం హిమంతా బిశ్వా శర్మ ఎక్స్ వేదికగా వెల్లడించారు. బుధవారం సాయంత్రం ట్వీట్ చేశారు. మోదీ వారణాసి నుంచి పీఎం కిసాన్ నిధుల విడుదల చేస్తారని, అస్సోం రాష్ట్రానికి చెందిన 17.5 లక్షల మంది రైతుల ఖాతాల్లో 350 కోట్లు జమ చేస్తారని తెలిపారు. మోదీ మూడోసారి ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి సంతకం పీఎం కిసాన్ 17వ విడత నిధులపైనే పెట్టారు. జూన్ 9న ప్రమాణ స్వీకారం చేయగా జూన్ 10న బాధ్యతలు స్వీకరిస్తూ ఈ ఫైల్పై సంతకం చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, రాబోయే రోజుల్లో వ్యవసాయం రంగానికి మరింత ప్రయోజనం చేకూర్చేలా చర్యలు తీసుకుంటుంది అని తెలిపారు. దేశంలోని రైతులకు పంట పెట్టుబడి సాయం అందించేందుకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి ₹6,000 సాయంగా అందిస్తుంది కేంద్రం. 3 విడతల్లో 2,000 చొప్పున నేరుగా రైతుల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ చేస్తుంది. 4 నెలలకు ఒకసారి ఈ సాయాన్ని విడుదల చేస్తుంది. ఈ స్కీమ్ను మొదటిసారి 2019 ఫిబ్రవరిలో ఉత్తరప్రదేశ్ గోరఖ్పూర్ నుంచి మోదీ ప్రారంభించారు. ఈ స్కీమ్ని తొలుత 2 హెక్టార్ల లోపు భూమి ఉన్న రైతులకే వర్తింపజేసింది కేంద్రం. ఆ తర్వాత నిబంధనను తొలగించింది. దేశవ్యాప్తంగా 9.3 కోట్ల మంది రైతులకు సాయాన్ని అందజేస్తుంది. ఈ స్కీమ్ కోసం ప్రభుత్వం ఏటా 75,000 కోట్ల వరకు వెచ్చిస్తుంది. పీఎం కిసాన్ సహాయాన్ని 6,000 నుంచి 9,000కు పెంచుతారని ఎన్నికల ముందు వార్తలొచ్చినప్పటికీ ఆ దిశగా ప్రభుత్వం చర్యలు చేపట్టలేదు. రైతులకు పంట పెట్టుబడి సాయాన్ని అందించే పథకాన్ని మొట్టమొదట తెలంగాణ ప్రభుత్వం ప్రారంభించింది. 2018 మే 10న అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ రైతు బంధు పేరుతో ఈ పథకాన్ని ప్రారంభించారు. సంవత్సరానికి ₹10,000 సాయాన్ని రైతులకు అందజేశారు. 2 విడతల్లో 5,000 చొప్పున నిధులు విడుదల చేశారు. ఈ స్కీమ్కి దేశవ్యాప్తంగా ప్రశంసలు దక్కాయి. ప్రపంచ బ్యాంకు కూడా రైతులకు మేలు చేసే స్కీమ్ అని కొనియాడింది. రుణమాఫీ కంటే ఈ స్కీమ్ ద్వారానే రైతులకు ఎక్కువ ప్రయోజనం కలుగుతుందని అభిప్రాయపడింది. దీంతో 2019 ఫిబ్రవరి నుంచి కేంద్రం రైతుల కోసం పీఎం కిసాన్ పథకాన్ని తీసుకువచ్చింది. రైతు బంధు సాయం పొందే రైతులందరికీ ఈ స్కీమ్ ద్వారా కూడా సాయం లభిస్తుంది. కాగా పీఎం కిసాన్ 16వ విడత సాయాన్ని ఈ ఏడాది ఫిబ్రవరిలో విడుదల చేశారు ప్రధాని మోదీ. సరిగ్గా 4 నెలలకు 17వ విడత సహాయాన్ని కూడా రిలీజ్ చేశారు.